ఇది మాత్రం కొద్దిగా చాలా డిఫికల్ట్గా ఉంది. ఇక్కడ మిస్ అయితే మాత్రం కింద ఉంటాం, ఇరక్కపోతాం రాళ్ళల్లో, ఎక్కడ ఉంటామో కూడా తెలియదు. బాగానే సెట్ చేశారు పెద్దవాళ్ళు.
Hi guys, welcome to our channel. Please subscribe the channel. నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రావాలంటే గంట సింబల్ నొక్కి ఆల్ నొక్కండి. ఒక లైక్, కామెంట్ కూడా ఇవ్వండి. Thank you. Hi guys, ఈరోజు నేను వారిజాల వేణుగోపాల స్వామి ఆలయానికి వెళ్తున్నాను. నాకైతే ఇది ఒక అడ్వెంచర్ ట్రిప్. నేను ఈ ఆలయం దగ్గరకు వచ్చేసరికి మధ్యాహ్నం వన్ ఓ క్లాక్ అయింది. సో ఎలాగో టెంపుల్ క్లోజ్ చేస్తారు కదా అని చెప్పి మెయిన్ రోడ్డు మీద ఈ ఆర్చికి ఎదురుగా విజయవాడ వెళ్ళే వైపు మహాప్రసాదం అని ఒక హోటల్ ఉంది. అక్కడ మీల్స్ నూట యాభై రూపాయలు ఫుల్ మీల్స్. చాలా చాలా బాగుంది ఫుడ్ మాత్రం. ఈ రోడ్డులో విజయవాడ టు హైదరాబాద్ ఈ రోడ్డులో నాకు తెలిసి this is best అనమాట. చాలా చాలా బాగుంది ఫుడ్. ఇంకా అన్నిటికంటే ముఖ్యంగా ఇక్కడ పెద్ద పెద్ద చెట్లు, చుట్టూ ప్రశాంతమైన వాతావరణం, చాలా బాగుంది లొకేషన్ కూడా. తినేసి కాసేపు రెస్ట్ తీసుకొని ఇంకా టెంపుల్కి బయలుదేరాను. చిన్న ఘాట్ రోడ్లా ఉంటుంది, ఒక రెండు మలుపులు ఉంటాయి. కొండ ఎక్కిన తర్వాత ఎదురుగా మనకి కోనేరు కనిపిస్తుంది, చాలా బాగుంటుంది కోనేరు. ఆ పక్కనే వేణుగోపాల స్వామి ఆలయం ఉంటుంది. ముందుగా నేను ఈ వేణుగోపాల స్వామి ఆలయంలో దేవుని దర్శనం చేసుకున్నాను. పద్దెనిమిది వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ ఆలయం చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుంది. ఇక్కడ మనం ఆ వైబ్రేషన్ కూడా ఫీల్ అవ్వచ్చు. టెంపుల్ కూడా చాలా విశాలంగా ఉంటుంది. మొట్టమొదటిసారిగా వేణుగోపాల స్వామి బాలుని రూపంలో ఒక మర్రి చెట్టు కింద పుట్టలో ఉండటం, ఆయనకు ఒక ఆవు డైలీ పాలు ఇస్తుండేది. ఆ పాలు ఇవ్వటం చూసి ఆవు యజమాని కొట్టబోతే ఆ వేణుగోపాల స్వామి ప్రత్యక్షం అవటం, ఆ దెబ్బని ఆయన తీసుకోవటం, తర్వాత ఇక్కడ నేను ఉన్నట్టు ఎవరికి చెప్పొద్దు, చెప్తే నువ్వు చచ్చిపోతావు అని చెప్పి ఆ యజమానితో వేణుగోపాల స్వామి చెప్పటం, అయినా కానీ ఆయన నేను చనిపోయినా పర్లేదు దేవుడి కూడా చెప్పాలని చెప్పటం, అలాగా ఈయన్ని మర్రి చెట్టు కింద మొట్టమొదటిసారిగా కనుక్కున్నారు వేణుగోపాల స్వామిని. అందుకని వారిజాల వేణుగోపాల స్వామి అంటారు ఈయన్ని. మర్రి చెట్టు అంటే వారిజాలం అన్నమాట. వేణుగోపాల స్వామి దర్శనం అయిపోయిన తర్వాత మనకి బయటకు రాంగులని ఎదురుగా ఒక కొండ కనిపిస్తుంది, ఒక రాయి. అటువైపున మనకి హనుమాన్ విగ్రహం కనిపిస్తూ ఉంటుంది. అక్కడ శివాలయం ఉందన్నమాట. ఈ హనుమాన్ విగ్రహం మనం విజయవాడ వెళ్తుంటే రైట్ సైడ్ కొండ మీద కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇప్పుడు వెనక కనిపిస్తున్న కొండ ఉంది కదా, నెక్స్ట్ ఆ కొండ ఎక్కాలన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్న కొండ ఎక్కాలన్నమాట నెక్స్ట్.
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, చుట్టూ ప్రశాంతమైన వాతావరణం, దూరంగా విజయవాడ హైవే అది. అలాగే పురావస్తు శాఖ వారికి ఇక్కడ శాతవాహనుల కాలం నాటి ఇటుకలు దొరికాయన్నమాట. అంటే అది చాలా పురాతనమైన టెంపుల్ అనమాట ఈ టెంపుల్.
ఇక్కడ శివాలయము, అక్కడ వేణుగోపాల స్వామి టెంపుల్.
ఇప్పుడు మీరు చూస్తుంది శివాలయం. శివాలయంలో శివుని దర్శనం కూడా అయిపోయిన తర్వాత ఇంకా మిగిలింది కొండ ఎక్కడం అన్నమాట. చాలామంది ఈ కొండ ఒక్కరుగా ఎక్కవద్దని చెప్పారు, ఎందుకంటే పైకి వెళ్ళిన తర్వాత గాలి ఎక్కువగా ఉంటుంది, రాళ్ళ మీద మనం నిలబడలేము. ఇద్దరు ఇద్దరు ముగ్గురు ఉంటే ఇంకోటి పైన ఎవరు ఉండరు, మనం వెళ్తే ఒక్కలే ఉండాలన్నమాట.
చిన్నకైతే పోవాలి, ఇక పోతా అనుకున్నట్టు పోతూనే ఉండాలి.
అంతేనా? ఒక అరగంట పట్టిద్దా?
అర్ధగంట నడతారని చెప్పి నడిస్తే అర్ధగంట పడుతుంది.
అంతేనా? ఉన్నారా పైన ఎవరన్నా?
ఎవరు ఉంటారు?
అక్కడక్కడ మెట్లున్నాయి, కొన్ని చోట్ల మామూలుగా ఉంది. పెద్ద పెద్ద బండ్లు ఉన్నాయి. venugopala swamy temple కింద కనిపిస్తుంది. జాగ్రత్తగా ఎక్కాలి. ఇక్కడ బండ బల ఆగింది పడకుండా. కింద హనుమాను గుడి, వేణుగోపాల స్వామి గుడి. ఇక్కడ మెట్లు లేవు, రైలింగ్ అమ్మట రావాలి రాయి మీద. వావ్, ఓం నమః శివాయ. ఇక్కడ చిన్న టెంపుల్ ఉంది. అమ్మా ఎంత బాగుంది శివాలయం.
ఎవ్వరూ లేరు కానీ ధైర్యం చేసి ఎక్కుతున్నా. వావ్, ఇక్కడ కూడా స్వామి టెంపుల్ ఉంది. ఓ నమ శివాయ. ఈ రాళ్ళను చూస్తేనే భయంగా ఉన్నాయి, పెద్ద పెద్ద రాళ్ళు. ఓకే, ఇక్కడ రాతి మెట్లు, చాలా జాగ్రత్తగా ఎక్కాలి. ఓ my God, సుక్కలు కనపడ్డాయి. కూర్చుని పోయా. చూడండి ఎలా ఉందో. ఇది రిస్కే. ఈ రాళ్ళు వేసారు అంతే. ఓ my God, ఓరి నాయన, హారిబుల్.
ఇక్కడ దారే లేదు, ఈ రాయి మీదకి నడుచుకుంటూ రావాలి. సరే, ఇది ఇటు డీప్ ఉంటుంది మొత్తం. ఇద్దరు ముగ్గురు ఉంటే రావచ్చు, ఒక్కళ్ళగా చాలా కష్టం. ఇప్పుడు ఈ రాయి మీదకి అవతలకి వెళ్ళాలన్నమాట. అది ఇక్కడ ఒక టెంపుల్, టెంపుల్కి దారి. ఏ రాళ్ళు కదలవు, ఏమీ కాదు, కానీ మనకు మాత్రం భయం పడుతుంటుంది. ఇది మాత్రం కొద్దిగా చాలా డిఫికల్ట్గా ఉంది. ఇక్కడ మిస్ అయితే మాత్రం కింద ఉంటాం, ఇరక్కపోతాం రాళ్ళల్లో, ఎక్కడ ఉంటామో కూడా తెలియదు. బాగానే సెట్ చేశారు పెద్దవాళ్ళు. ఇది ఫైనల్గా ఎప్పటి నుంచో ఎక్కాలనుకుంటున్నాను, ఎక్కేసాను. చిన్నగా దిగేద్దాం. దిగటం కాస్త ఈజీ, ఎందుకంటే వచ్చేటప్పుడు భయం అనిపిస్తుంది, కానీ దిగటం ఈజీ. అరేంజ్ చేశారు అంతే ఈ మెట్లు. ఇట్లా అంటే కదులుతున్నాయి చూడండి ఇక్కడ. అక్కడ venugopala swamy temple ఇటు ఉంది కదా. ఒక్కళ్ళు ఎక్కడానికి ట్రై చేయొద్దు, ఎందుకంటే పైకి ఎక్కిన తర్వాత విపరీతమైన గాలి ఉంటుంది కదా. ఈ రాళ్ళు గాలికి ఎలా కదలవు, కానీ మనం కదులుతాం, ఏదో పడిపోతున్న ఫీలింగ్ ఉంటుంది. బాగా ఆ థ్రిల్ని ఎంజాయ్ చేశాను నేను, ఆ పడిపోతున్న ఫీల్ని. ఇది మెట్టు దిగాలి. ఈ పక్క చూడండి ఎంత వీళ్ళు రాళ్ళని టెంపరీగా అట్లా చిన్న చిన్న రాళ్ళు వేసి మెట్లలాగా డిజైన్ పెట్టారు అంతే. రాయి అయితే చూడండి ఎలా ఉంది అసలు, బాబా బాబా.
సపరేట్గా ఉంది.
లైఫ్లో మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు దానిలోంచి బయటపడాలంటే మనల్ని ఎవరన్నా ఆ ప్రాబ్లం నుంచి తీసి ఎత్తి అవతల పెడితే బాగుండు అనిపిస్తుంది. కానీ అలా ఎప్పుడూ జరగదు. మనమే ఏదో రకంగా మన తెలివితేటలతోనో దైవబలంతోనో ఆ ప్రాబ్లం నుంచి బయటపడాలి అంతే. అలాగే ఈ ట్రెక్కింగ్లో నాకు పైకెక్కిన తర్వాత ఒక స్టేజీకి వెళ్ళిన తర్వాత ఒక బండరాయిని ఆనుకొని కూర్చున్నా. అంటే పడం అక్కడ, కానీ చుట్టూ అంతా ఎంటీ స్పేస్, గాలి తోలుతుంది, పడిపోతామనే భయం. సో ఎవరన్నా ఇక్కడి నుంచి మనల్ని తీసుకెళ్ళి కింద కూర్చోబెడితే బాగుండు అనిపించింది అనమాట. ఎందుకంటే ఒక్కడిని ఎక్కాను కదా, ఆ ఫీల్ వచ్చిందనమాట. కానీ అలా ఎప్పుడూ జరగదు. మళ్ళీ మనమే కాసేపు రిలాక్స్ అవ్వాలి, ఆలోచించుకోవాలి, జాగ్రత్తగా దిగాలి, జాగ్రత్తగా ప్రాబ్లం నుంచి బయటపడాలి. అది నాకు ఈ ట్రెక్కింగ్లో అర్థమైంది. Thank you friends, thank you for watching. మళ్ళీ మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.